ప్రజలకు సేవ చేయడమే మన ముందున్న లక్ష్యం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీలేరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడమే మనందరి ముందున్న లక్ష్యమని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే హోదాలో మొట్టమొదటిసారి గుర్రంకొండ మండలంలో జరిగిన తెలుగుదేశం పార్టీ మండల సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అంతకుముందు వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు గల మాజీ మంత్రి స్వర్గీయ నల్లారి అమర్నాథ్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుంచి గుర్రంకొండ పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ వరకు టీడీపీ శ్రేణులు భారీ స్కూటర్ ర్యాలీతో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ కాలనీ వద్ద ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన భారీ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాయను జగదీష్, నౌషద్ బాషా, దద్దాల హరిప్రసాద్ నాయుడు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో మన ప్రజ ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఉంది. మనము మనం కొట్లాడుకునేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు వైసీపీ ప్రభుత్వం పోయింది? అరాజకాలు, ఇసుక దందా, భూమి దందాలు, తాగే అలవాటు ఉంటే పనికిరాని మద్యం ఇచ్చేది బ్రాందీ షాపుల్లో, అన్ని ఈ పనులు చేసిన దానివల్ల దౌర్జన్యాలు, పోలీసులను పెట్టుకొని అక్రమ కేసులు, ఎంఆర్ ఆఫీస్లో భూమి రికార్డులు మార్పు, ఒకరి భూమి ఉంటే ఇంకొకరి భూమి పైన వన్ బి చేసేసేది. ఎక్కడ చూసినా అరాజకం. ఇసుక బెంగళూరుకు, మెడ్రాస్కు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కావచ్చు, అప్పుడు ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, అక్రమాలు. మా పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. నా పైన డెబ్బై ఏళ్ళుగా మా కుటుంబం పైన ఇంతవరకు కేసు లేదు. దగ్గర నా పైన కేసు పెట్టి డెబ్బై నూట యాభై మంది మన పీలేరు కాన్స్టిట్యూన్సీ పైన కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ రోజు ఏమైంది? అధికారం లేదు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన మిథున్ రెడ్డి ముందుకు పోయే పరిస్థితి లేదు. నెల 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 అయింది ఎలక్షన్ అయిపోయి, నెల అయిపోయింది ఎలక్షన్ అయిపోయి ఇప్పుడు అతను పోయే పరిస్థితి లేదు అతనికి. ఎందుకు? పోలీసు లేరు. ఇప్పుడు ముందు పోలీసులను అడ్డం పెట్టుకొని పనికిరాని పనులు చేసిన దానివల్ల ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చింది. పుంగనూరుకు నెల రోజులు అయితే ఇంతవరకు పోయే పరిస్థితి లేదు. అక్కడ ఐదు వందల మంది పైన అక్రమ కేసులు పెట్టినారు పుంగనూరులో. ఇక్కడ ఈ చింతల రామచంద్రారెడ్డి ఇంకా ఇంకా ఆయన సంగతి మీకు చెప్పనక్కర్లా, ఆయనకు ఏమీ సంబంధం లేదు. పేరు పుణుకే ఎమ్మెల్యే తప్ప లోకేష్ గారు మొన్న వాయిల్పాడుకు వచ్చినప్పుడు చెప్పినాడు ఇంకు లేని పెన్నని. అది పరిస్థితి వాళ్ళది. అంటే ఏమీ సంబంధం లేదు, బానిస బతుకు. ఇక్కడ వాయల్పాడు గౌరవాన్ని తాకట్టు పెట్టి వాళ్ళ పాదాల దగ్గర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాళ్ళు కూడా మొక్కుతాడు ఆయన. అది మన పరిస్థితి. ఈ రోజు ప్రజలు తెలుసుకున్నారు ఇవన్నీ కూడా. ఈ రోజంతా మీరంతా కూడా మాకు ఓట్లేసి, తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించినారు. ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. ఐదేళ్ళు మంచి పాలన ఇద్దాం.